నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. అటు తెలంగాణలో KCR, ఇటు ఏపీలో జగన్ ఇద్దరు కూడా అధికారానికి శాశ్వతమైనట్టుగా కూడా వ్యవహరించారు. పాలనలో వన్ మ్యాన్ షో చేసినటువంటి ఆ ఇద్దరికి తెలుగు ప్రజలు బాగానే బుద్ధి చెప్పారు గత ఎన్నికలు. అయితే ఈ ఎఫెక్ట్ తో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోయింది. అదే సీన్ ఏపీలో కూడా వైసీపీ విషయంలో కూడా రిపీట్ అయ్యే పరిస్థితి కనిపిస్తోందనే చర్చ ప్రధానంగా తెలుగు రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్ గా మారుతోంది. అయితే వైసీపీ ఆ పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యులు షాక్ ఇవ్వబోతున్నారనే ప్రచారం కూడా జరుగుతోంది. అయితే ప్రస్తుతం వైసీపీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చేర్చుకోవడానికి టీడీపీ కానీ జనసేనలు కానీ సిద్ధంగా లేవనే ఒక చర్చ కూడా ఉంది. దీంతో ఇవాళ పార్టీ మారాలని చూస్తున్నటువంటి వైసీపీ నేతలు కొత్త రూట్లు ఎత్తుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే వైసీపీకి త్వరలో ఆ పార్టీ రాజ్యసభ ఎంపీలు జలకివ్వడం ఖాయమన్న ప్రచారం అయితే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జోరుగా జరుగుతోంది. రానున్నటువంటి రోజుల్లో జగన్ కు భారీ షాక్ తప్పదని కొంతమంది నిపుణులు కూడా అంటున్నారు. అంటే వైసీపీకి రాజ్యసభలో 11 మంది, లోక్సభలో 4 ఎంపీలు ఉన్నటువంటి నేపథ్యంలో వారిలో మెజారిటీ రాజ్యసభ సభ్యులు పార్టీ మారేందుకే సిద్ధం అవుతున్నట్లుగా కూడా కొంత చర్చ జరుగుతోంది. మరోవైపు ప్రస్తుతం కేంద్రంలో ఎన్డీఏ సర్కారుకి రాజ్యసభలో అవసరమైనటువంటి బలం లేకపోవడం, కేంద్రం ప్రవేశపెట్టబోయే రాజ్యసభలో బిల్లులు ఆమోదం పొందాలంటే ఖచ్చితంగా ఎన్డీఏలో లేనటువంటి పార్టీల మద్దతు కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు ఎన్డీఏ సర్కార్కి రాజ్యసభలో బయట పార్టీల మద్దతు అవసరమైనటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి 11 మంది, బీఆర్ఎస్ కు ఉన్నటువంటి 4 రాజ్యసభలు కూడా చాలా కీలకంగా మారారు రాజ్యసభ నేపథ్యంలో ఎన్డీఏ అని చెప్పుకోవాలి. సో ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో లేకపోయినా బీఆర్ఎస్ కానీ వైసీపీలు కానీ తమ అధికారంలో ఉన్నప్పుడు అంశాల వారీగా మద్దతు అంటూ కూడా మోదీ సర్కార్కి అన్ని విధాలుగా సహకరించాయి. అయితే ఈసారి అలా బయట నుంచి మద్దతు తీసుకోవడం కంటే ఎంపీలను పార్టీలో చేర్చుకోవడమే కొంత మేలు అనేది ఇలా బీజేపీ పెద్దలు కూడా భావిస్తున్నటువంటి అంశం. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఏపీలో టీడీపీ జనసేనలకు కూడా వైసీపీ వాసన కొంత అంటేనే గిట్టదు వాస్తవానికి కూడా. ఇప్పుడు ఆ రెండు పార్టీలు ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ రాజ్యసభ ఎంపీల మద్దతు తీసుకుంటే కూటమిలో బీజేపీ పరిస్థితి కొంత డెలిగేట్ గానే మారుతుంది. అందుకే ఇవాళ బయట నుంచి మద్దతు కంటే కూడా వైసీపీ ఎంపీల్ని కలుపుకోవడమే బెటర్ అనే అభిప్రాయానికి బీజేపీ అధిష్టాన పెద్దలు కూడా వచ్చినట్టుగా తెలుస్తోంది. సో గతంలో టీడీపీ రాజ్యసభ పక్షాన్ని కూడా విలీనం చేసుకున్నట్టుగా ఇప్పుడు వైసీపీని మెర్జ్ చేసుకోవాలని కూడా బీజేపీ ప్రయత్నాలు చేస్తోంది. అదే సమయంలో జగన్ తీరు కొంత తీవ్ర అసంతృప్తి, అసహనంతో ఉన్నటువంటి పలువురు వైసీపీ ఎంపీలు కూడా బీజేపీకి కొంత టచ్ లేక వెళ్ళినట్టుగా కూడా కొంత స్పష్టమైనటువంటి సమాచారం అందుతోంది. సో ఇప్పుడు పరాజయం పాలైనటువంటి వైఎస్ఆర్సీపీ అధినేతగా జగన్ సెల్ఫ్ గా కొంత మారటం లేదన్న అసంతృప్తి ఎంపీల్లో కనిపిస్తుందని కూడా ఒక చర్చ జరుగుతోంది. మరోవైపు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్ లోకి నలుగురు ఐదుగురికి మాత్రమే డైరెక్ట్ గా ఎంట్రీ ఉండేదని, సజ్జల, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి, విజయసాయిరెడ్డి వంటి లాంటి వారు మాత్రమే డైరెక్ట్ గా జగన్ తో మాట్లాడగలిగేవారని, ఇక మిగిలినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ జగన్ ని కలవాలంటే అపాయింట్మెంట్ కోసం పడిగాపులు పడాల్సి వచ్చిందనే ఒక ఆందోళన, ఆవేదన, ఒక ఆవేశం చాలా మంది నేతల్లో ఉంది. ఇప్పుడు ఓడిపోయాక కూడా జగన్ అదే వైఖరిని ప్రదర్శించడం కూడా రాజ్యసభ ఎంపీలకు కొంత మింగుడు పడడం లేదనే ఒక వాదన కూడా తెర మీద తీసుకొస్తున్నారు. సో ఇప్పుడు దాదాపుగా 45 రోజుల వ్యవధిలో జగన్ నాలుగోసారి బెంగళూరు ప్యాలెస్ కు వెళ్ళిపోయారు. దాంతో ఇప్పుడు ఆయన తాడేపల్లిలో ఉంటారా లేదా అనే ఒక చర్చ, ఎప్పుడు యలహంక కోటకు వెళ్తారో అన్నట్టుగా అంతుపడడం లేదనేది కూడా అసలు పార్టీ భవిష్యత్తు ఏంటో కూడా అర్థం కాక ఎంపీలు తమ రాజకీయ భవిష్యత్తు బెంగ పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో రాష్ట్రంలో శాంతి భద్రతలు కొంత అధ్వాన్నం అంటూ కూడా జగన్ ఇటీవల ఢిల్లీలో నిర్వహించినటువంటి ధర్నా అట్టర్ ఫ్లాప్ అనే ఒక చర్చ కూడా సొంత పార్టీ నేతలు తీసుకొస్తున్నారు. గత 5 ఏళ్లలో ఇష్టానుసారంగా నాయకులను దోచుకున్నట్టుగా రోజుకొక కుంభకోణం బయటపడుతుండడంతో వైసీపీ నేతల్లో కొంత కొత్త భయం ఆ పార్టీ నాయకుల్లో మొదలైంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇటీవల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయానికి కారణం కూడా జగన్ వైఖరే అనేది అభిప్రాయం చాలా మంది నాయకుల్లో వ్యక్తమవుతోంది. దాంతో ఇక ఆయనతో ఉంటే తమకు కూడా ఖచ్చితంగా ఫ్యూచర్కే ప్రమాదం అని వైసీపీ ఎంపీలందరూ కూడా పార్టీ మారే యోచనలోనే ఎక్కువ శాతం ఉన్నారు. ఇంకా వైసీపీతో జగన్తో అంటగాగితే ఖచ్చితంగా రాజకీయ జీవితం సమాధి కావడం తప్ప మరో ప్రయోజనం ఉండదని కూడా ఆ నేతలందరూ కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే వారు టీడీపీ జనసేనల వైపుగా ఆశగా చూస్తున్నా అటు నుంచి ఎలాంటి పాజిటివ్ సంకేతాలు కూడా రావడం లేదనే ఒక చర్చ కూడా ఉంది. సో ఇప్పుడు తెలుగుదేశం జనసేనతో టచ్ లేకి వెళ్లేందుకు దారులు కనపడకపోవడంతో బీజేపీ ద్వారా ఆ పార్టీలోకి ఆ కూటమికి దగ్గర కావాలన్న ప్రయత్నాలు మొదలు పెట్టారని చర్చ అయితే ఉంది. మరోవైపు వైసీపీ రాజ్యసభ సభ్యులు టీడీపీ జనసేనలో ఏ పార్టీ తీర్థం పుచ్చుకున్నా రాజ్యసభలో మాత్రం ఎన్డీఏ సర్కార్కే కొంత ప్లస్ అయ్యే అవకాశం ఉంది. అందుకే బీజేపీ నేతలు కూడా కొంత రాయబారం నడిపే పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం రాజ్యసభలో 11 మంది ఎంపీలు ఉన్నటువంటి వైసీపీకి 8 మంది హ్యాండ్ ఇస్తే ఇక పార్టీ విలీనమైనట్లే. మొత్తం మీద త్వరలో జగన్ కి రాజ్యసభ ఎంపీలు అందరూ కూడా షాక్ ఇవ్వబోతున్నట్లుగా పెద్ద ఎత్తున అభిప్రాయం ప్రచారం అనేది జరుగుతోంది. మీరు కూడా ఆ ఎంపీలు వైసీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్ కి షాక్ ఇస్తారని మీరు భావిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.